నమస్కారం. ఇది Aushadha Phalam, సహజ వైద్య రహస్యాలను మీకు అందించే ఛానల్. ఆరోగ్య చిట్కాలు మిస్సవ్వకుండా ఉండాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అనుకోకుండా భోజనం చేసిన వెంటనే కడుపు బరువుగా అనిపించడం, గుగ్గిళ్లు రావడం, గ్యాస్ కారణంగా నొప్పి రావడం, ఇలాంటి సమస్యలు ఎవరికైనా వస్తే చాలామంది వెంటనే మందుల వైపు చూస్తారు. కానీ ఇంట్లోనే సులభంగా ఈ సమస్య తగ్గించుకోవచ్చని మీకు తెలుసా? కడుపు నొప్పికి ప్రధాన కారణాలు: ఎక్కువగా తినడం, మసాలా పదార్థాలు, ఆయిల్ ఎక్కువగా వాడటం, అజీర్ణం, గ్యాస్. కొన్నిసార్లు స్ట్రెస్, తినే టైం మార్చడం కూడా కడుపు సమస్యలకు దారితీస్తాయి. మన పూర్వీకులు ఈ సమస్యలకు మందులు కాకుండా సహజ చిట్కాలను వాడేవారు. వాటిలో ముఖ్యంగా వాము, జీలకర్ర, అల్లం, ఇంగువలాంటి పదార్థాలు జీర్ణక్రియకు ఎంతో సహాయం చేస్తాయి. ఇవి కడుపులోని గ్యాస్ను తగ్గించి నొప్పిని సులభంగా తగ్గిస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు చెప్పే చిట్కాను తప్పనిసరిగా పాటించండి. చాలా సులభంగా తయారు చేయగల కషాయం. ఒక పెనుములో వాము 1/2 టీ స్పూన్, జీలకర్ర 1/2 టీ స్పూన్. ఇవన్నీ తక్కువ మంటపై స్వల్పంగా వేయించాలి. తరువాత ఒక కప్పు నీటిలో వేసి 3 నుండి 4 నిమిషాలు మరిగించాలి. వడకట్టి గోరువెచ్చగా తాగాలి. ఇది తిన్న 30 నిమిషాల తరువాత తాగితే కడుపు నొప్పి, ఉబ్బరం వెంటనే తగ్గుతుంది. పాటించాల్సినవి: భోజనం నెమ్మదిగా చేసి బాగా నమలాలి. తిన్న వెంటనే పడుకోకుండా కొద్దిసేపు నడవాలి. రోజూ మజ్జిగలో జీలకర్ర పొడి వేసుకుని తాగడం జీర్ణక్రియకు మంచిది. మానుకోవాల్సినవి: అధిక మసాలా, ఫ్రైడ్ ఫుడ్, సోడా డ్రింక్స్, చల్లని పానీయాలు, తిన్న వెంటనే కాఫీ, టీ అధికంగా తాగడం. మరి ఇలా చిన్న చిన్న సహజ చిట్కాలను పాటిస్తే మందులు అవసరం లేకుండానే కడుపు నొప్పిని తగ్గించుకోవచ్చు. అయితే నొప్పి ఎక్కువగా ఉంటే, వాంతులు, రక్తంతో మలములు వస్తే లేదా జ్వరం వస్తే తప్పకుండా వైద్యుణ్ణి సంప్రదించాలి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో షేర్ చేయండి. సహజ వైద్య రహస్యాలు తెలుసుకోవాలంటే Aushadha Phalam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను కామెంట్లో చెప్పండి. అయినంత త్వరగా ఆ వీడియోని మీకు అందించడానికి ప్రయత్నిస్తాను.